ఇంట్లో కొన్ని రకాల వస్తువులు ఉంటే అది మంచిది కాదు. ఆ ఇంట్లో ఎప్పుడూ సమస్యలే ఉంటాయి, డబ్బు నిలవదు. మరి ఇంట్లో ఎలాంటి వస్తువులు ఉంటే మంచిది కాదో ఇప్పుడు తెలుసుకుందాం. ఇంట్లో ఉంచకూడని ఐదు వస్తువులు ఇవే. అందులో మొదటిది పాత క్యాలెండర్. మీరు ఇంట్లో ఉంచకూడని అశుభకరమైన వాటిలో పాత క్యాలెండర్ ఒకటి. మీ ఇంట్లో పాత క్యాలెండర్ ఉంటే దురదృష్టం కలుగుతుందని వాస్తుశాస్త్రం చెబుతుంది. కాబట్టి పాత క్యాలెండర్ను ఇంట్లో నుంచి తొలగించి కొత్త క్యాలెండర్ను ఉంచటం మంచిది. ఇలా చేయటం వల్ల అదృష్టం, ఆరోగ్యం, శ్రేయస్సు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. రెండవది విరిగిన లేదా ఆగిపోయిన గడియారాలు. ఆగిపోయిన లేదా విరిగిన గడియారాలను ఇంట్లో ఎప్పుడూ ఉంచకూడదు. కాలంతో పాటు ప్రతిదీ మారుతుందనే అవగాహన చాలా ముఖ్యం. మీ ఇంట్లో ఆగిపోయిన లేదా పగిలిపోయిన గడియారాన్ని ఉంచడం దురదృష్టాన్ని, సమస్యలను ఆహ్వానిస్తుంది. కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఈ విషయాన్ని తప్పకుండా పాటించాలి. మూడవది, మీ బెడ్ కింద వస్తువులను ఉంచకూడదు. మీ మంచం కింద ఎలాంటి వస్తువులను ఉంచకూడదు. ఇది మీకు చాలా దురదృష్టాన్ని తెస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఆభరణాలు, నగదు, ఇతర వస్తువులను మంచం కింద ఉంచడం దురదృష్టాన్ని తెస్తుంది. అందువల్ల మీరు మీ మంచం కింద ఎలాంటి వస్తువులను కూడా ఉంచకూడదు. నాలుగవది, చనిపోయిన లేదా వాడిపోయిన మొక్కలు. మీరు ఇంట్లో ఎప్పుడూ ఉంచకూడని దురదృష్టకరమైన వాటిలో చనిపోయిన లేదా వాడిపోయిన మొక్కలు కూడా ఉన్నాయి. వాస్తు ప్రకారం ఎండిన లేదా చనిపోయిన మొక్కలను ఇంట్లో ఉంచడం దురదృష్టకరం. మీకు వీలైనంత త్వరగా వాటిని తీసివేయటం మంచిది. వాటి స్థానంలో ఆరోగ్యకరమైన మొక్కలను ఉంచటం మంచిది.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.